ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు క్రైస్తవులందరికీ ప్రభు పేరట శుభాలు. తెలుగు సందేశాలు తెలుగు వచ్చిన వాళ్ళే కాకుండా తెలుగు రాని వాళ్ళు కూడా తెలుగు నేర్చుకుని ఈ మెసేజ్లు వింటున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. దేవుని యొక్క వాక్యం 2026 న్యూ ఇయర్ సందేశం ఇది. ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశించిన మనందరికీ ఉండవలసినటువంటి 5 విషయాలు నేను చెప్తాను. దేవుడు వాగ్దానం ఒకటి మీకు కొరకు చదువుతాను చూడండి. అక్కడ ఏమనుందంటే, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాలు నూతనపరచుము, తెలియజేయము, వాత్సల్యమును చూపు జ్ఞాపకం తెచ్చుకొని హబక్కూకు గ్రంథం 3:2 మనం చూస్తాం. దీని అర్థం ఏమిటంటే, దేవుడు మనకు సంవత్సరాలు అనేకం దయచేస్తున్నాడు. సంవత్సరాలు జరుగుతూ ఉండగా మనిషి, ప్రతి క్రైస్తవుడు, ప్రతి దేవుని బిడ్డలో ఎవరైనా దేవుని కార్యాలను వివరించాలి. దేవుని కార్యాలు, దేవుని ద్వారా నువ్వు పొందిన మేలులు, దేవుని ద్వారా నువ్వు పొందినటువంటి ఆశీర్వాదాలు, దేవుని ద్వారా పొందిన స్వస్థత, దేవుని ద్వారా పొందిన ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు, విడుదల, నెమ్మది, రక్షణ, పాప క్షమాపణ ఎన్నెన్ని పొందావో ఇవన్నీ జ్ఞాపం చేసుకుని దేనిని మర్చిపోక మరవకుండా వాటినన్నిటిని కూడా దేవుని ఎదుట చెప్పి ఆయన కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించాలి. అందుకే నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు ఒక్కదాన్ని కూడా మరవద్దు అని చెప్తున్నాడు కదా 103వ కీర్తన. కనుక సంవత్సరాలు జరుగుతుండగా మనం ఏం చేయాలో ఒక 5 విషయాలు పటాపట మీ కొరకు చెప్తాను చూడండి. లూకా సువార్త 8:39లో ఏముంటుందంటే, ఒక దయ్యాల నుండి విడుదల పొందినటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభు వెంట వస్తానంటున్నాడు. యేసయ్య ఏమన్నాడంటే, నువ్వు నాతో ఇప్పుడు రామక, నేను నిన్ను కనికరపడి స్వస్థపరిచిన సంగతి నువ్వు వెళ్ళి అందరికీ తెలియజేయన్నాడు. దేవుడు నీ ఎడల కనికరపడి నీకు జరిగించిన అద్భుతాన్ని అందరికీ తెలియజేయమంటాడు. అప్పుడు వాడు వెళ్ళి దేవుడు తనకెట్టి గొప్ప కార్యాలు చేసినో ఆ పట్టణాలంతా వెళ్ళి ప్రకటన చేశాడు. మరి ఈ న్యూ ఇయర్లో 2026 సంవత్సరంలో మనం దేని గురించి చెప్పాలి? దేవుడు కనికరపడి గత సంవత్సరాల్లో, గత జీవితాల్లో నీ యొక్క దీన బలహీన పరిస్థితి, గత పరిస్థితుల్లో దేవుడు నీ ఎడల అద్భుతాలు ఎన్ని చేశాడో ఇవన్నీ గొప్ప కార్యాలు, స్వస్థతల గురించి నువ్వు ప్రకటించాలి. యేసు ప్రభువుని గురించి, ఆయన చేసిన గొప్ప కార్యం గురించి ప్రకటించాలి. ఈ రెండవదిగా మనం చూస్తే ఇక్కడ చూడండి, లూకా సువార్త 1:49లో చూస్తాం. అక్కడ ఒక అమ్మ, ఎలిజబెత్తమ్మ, జకరియా ఎలిజబెత్ వాళ్ళు చాలా కాలం నుండి పిల్లలు కనలా, కానీ దేవుడు వారికి సంతానం ఇచ్చినప్పుడు ఆమె ఏమంటే, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాను, ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందరూ, ఆయన నామం పరిశుద్ధం, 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 పరిశుద్ధం. మరియ కూడా, మరియ సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యం, దేవుడు నాకు గొప్ప కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు అని దేవుని గొప్ప కార్యం వివరించాలి. చూడండి, చాలామంది సంతానం కలిగే వరకు కూడా ప్రార్థన చేయమని అందరిని అడుగుతారు, పాస్టర్ గారిని ఇంకా గట్టిగా అడుగుతారు. సేవకులు తప్పులేదు, మీరు అడగాలి, ప్రార్థన చేస్తాం. ఎందుకంటే కార్యం చేసే దేవుడే, మనం అడిగేవారమే కానీ కనికరించేది సాయం చేసే దేవుడే. కనుక ఈ సమయంలో అయితే ఒక విషయం ఏంటంటే, దేవుడు నీ ఎడల ఒక అద్భుతం చేశాడు. సంతానం లేని వారికి సంతానం ఇచ్చాడు. తిండి లేని తిండి ఇస్తున్నాడు, వస్త్రం లేని వస్త్రం ఇస్తున్నాడు, నీడ లేని నీడ ఇస్తున్నాడు. కానీ వచ్చినాక, పొందుకున్నాక, అందుకున్నాక గతాన్ని మర్చిపోకూడదు. ఒకప్పుడు నీ గురించి ఎంతమంది ప్రార్థన చేశారు, నువ్వెన్ని చోట్లకి వెళ్ళి ఎన్నెన్ని మొక్కుబళ్ళు చేసుకున్నావు, ఎంతమందికి చెప్పుంటావు, నాకు దేవుడు సంతానం ఇస్తే నేను ఇదిగో చేస్తా ఇచ్చేస్తాను, ఎన్ని చోట్ల చెప్పుంటావు. కనుక సర్వశక్తిమంతుడు దేవుడు నీకు గొప్ప కార్యాలు చేశాడు కనుక, సంతానం ఇచ్చాడు కనుక, పిల్లలు తల్లిగా చేశాడు కనుక, ప్రభు తల్లిగా మరీ నెల చేశాడు, నిన్ను కూడా ఒక లోకంలో నింద లేకుండా, గొడ్రాలని పేరు లేకుండా నీకు సంతానం ఇచ్చాడు. ఆ సంతానం బట్టి దేవుడు చేసిన గొప్ప కార్యములను తలంచుకుని దేవుని మహింపరచు. ఈ సంవత్సరంలో దేవుడు నీకు చేసిన నీ సంతానం, దేవుడు చేసిన గొప్ప కార్యములు వాటిని గురించి చెప్పి దేవుని మహింపరచాలి. రెండు. మూడవదిగా దేవుడు ఇచ్చిన స్వస్థత, గుడ్డివారికి కుంటివారికి దేవుడు స్వస్థత ఇచ్చాడు. మత్తయి సువార్త 21 అధ్యాయం 14, 15, 23 చూస్తే అక్కడ ఏమని చెప్తున్నారు, అక్కడున్న వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, ఇదిగో కుంటివారికి గుడ్డివారికి చూపు వచ్చింది, చూపు వచ్చింది, స్వస్థత వచ్చింది, విడుదల వచ్చింది, దయ్యాల నుండి రక్షణ వచ్చింది, విడుదల. ఆయన చేసినటువంటి కార్యాలను బట్టి ఆ యెరూషలేమంతా సందడే సందడి, కొబ్బరి మట్టలు పట్టేసుకుని, ఖర్జూర మట్టలు పట్టుకుని అందరూ కూడా దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అని కేకలేసి ఆయన మహింపరిచారు. కనుక ఈ 2026లో దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి వీధుల వెంట, ఇండ్లలో, ఊర్లలో, పట్టణాల్లో దేవుని గురించి గొప్ప కేకలు వేస్తూ దేవుని ఘనపరచు, మహింపరచు. ఇక నాలుగోదిగా దేవుడు నిన్ను రక్షించిన రక్షణ కార్యాన్ని గురించి, దేవుడు రక్షించే రక్షణ కార్యం గురించి చూడండి. ఇక్కడ ఆదికాండం 18వ అధ్యాయంలో మనం చూసినట్లయితే లోతును దేవుడు తన ఇంటిని రక్షించాడు.
దుష్టులతో పాటు నాశనం చేయకుండా లోతును తన పిల్లల్ని రక్షిస్తే వాళ్ళు కూడా దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని గొప్ప కార్యాన్ని వివరించి దేవుని మహిమపరచు. కాకపోతే అక్కడ రెండు పొరపాట్లు జరిగినాయి. అందుకని ఆ యొక్క విషయాన్ని ధైర్యంగా ధారాళంగా చెప్పడానికి సంకోచం. ఎందుకనగా కానీ రక్షణ విధానం, రక్షణ అనేది గొప్ప సంగతి. సొదొమ గొమొర్రా పట్టణం నుండి వాళ్ళు రక్షణ పొందటం అనేది, విడిపించబడటం అనేది చాలా గొప్ప సంగతి. కానీ ఆ గొప్ప రక్షణ వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. ఎలాగ? మొదటగా లోతు భార్య వెనక్కి తిరిగి చూడటం, తర్వాత లోతు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు అని తలచకుండా మెలకువ లేని మత్తులో పడిపోయి, అదే సమయంలో మన పిల్లలు జ్ఞానం లేని వారి, ముందు దూరదృష్టి లేని వారైపోయి వాళ్ళకు తోచిన నిర్ణయం తీసుకుని ఆ విధంగా బైబిల్లో ఒక విచిత్రమైన విధంగా ఆ ఘటన అట్ట ముగిసిపోయింది. దేవుని గొప్పతనం ఏంటంటే రక్షించుట. దేవుడు గొప్ప రక్షణ ఇచ్చాడు. ఈ రక్షణ గురించి అందరి ముందు మనం సాక్ష్యం చెప్పాలి. ఒకప్పుడు సొదొమ గొమొర్రా లాంటి బ్రతుకు, సొదొమ గొమొర్రా లాంటి పరిస్థితులు, సొదొమ గొమొర్రా లాంటి ప్రజల మధ్యలో నివసించి అనుదినము నొచ్చుకుంటూ బాధపడుతూ లోతు ఎట్ట బాధ బహుబాధ అనుభవించాడు. అలాంటి బాధలో ఉన్న మనల్ని దేవుడు రక్షించాడు కనుక పాపిష్టోలతోనూ కోపిష్టోలతోనూ శాడిస్టోలతోనూ ఎన్ని బాధలు అనుభవించావో ఆ బాధల్లో నుండి దేవుడు నిన్ను రక్షించాడు. ఆ రక్షణ గురించి అనేకులకు చెప్పు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇక చూద్దాం మనం. ఇక ఐదో విషయం ఏంటంటే దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి కానుక రూపంలో దేవుని ప్రకటించు. కానుక రూపంలో ఎన్నో మేలు చేశాడు కదా. ఆయన అడిగిన, ఆయన నియమించిన, నిర్ణయించిన లేఖనాల ప్రకారం హృదయపూర్వక మనఃపూర్వకంగా ప్రభుకి ఇవ్వాల్సింది ఇచ్చేసి అప్పుడు దేవుడు దీవిస్తాడు. ఇది 22 అధ్యాయం ఆది కాండములో 16, 17 వచనాల్లో మనం చూస్తాం. దేవుడు అడిగినప్పుడు అబ్రహాముని కుమారుడు నీ కుక్కగానో కొడుకుని నాకు ఇవ్వ అంటే ఇచ్చేసాడు. ఇవ్వటానికి ఇష్టపడ్డాడు, కానీ దేవుడు తీసుకోవాలా. దాని బదులు ఇంకొక బలిని అంగీకరించి దేవుడు అబ్రహాము విశ్వాసాన్ని పరీక్షించి తన కొడుకును తను తిరిగి అబ్రహాంకి అప్పచెప్పాడు. అబ్రహాం గారు కనుక గమనించండి, ఈ సమయంలో నూతన సంవత్సరం 2026 సంవత్సరం, new year, new year, happy new year. మరి ఈ నూతన సంవత్సరం జరుగుతుండగా, సంవత్సరాలు నీ జీవితంలో మన జీవితంలో జరుగుతుండగా దేవుని గొప్ప కార్యాలు, దేవుడు మన ఇళ్ళ జరిగిస్తున్నటువంటి కార్యాలు, చేసిన మేలు ఉపకారం తలంచుకుని ప్రభు స్తుతించండి, ప్రభుని మహింపరచండి. మళ్ళా నూతన సంవత్సరం చేసింది కదని చెప్పి చాలామంది ఆ 31st నైటే ఎన్నో అసాంఘిక కార్యాలు చేస్తూ నూతన సంవత్సరం దేవుడు ఇవ్వటం తప్పేమో, దేవుడు తప్పు చేశాడా? 2000 ఇంకో సంవత్సరంలో 26లో ప్రవేశపెడతాం, తప్పేం కాదు కదా, మంచే కదా. మంచి జరిగి దేవుని మహిమపరచకుండా దొంగ ఏదో పనులు చేసుకుని చాలామంది యాక్సిడెంట్ల ద్వారా, అనేక మంది తాగుడు ద్వారా, వ్యసనాల ద్వారా, మద్యం ద్వారా రకరకాలైనటువంటి అడ్డమైన కార్యాలు చేసి చచ్చిపోయే వాళ్ళు ఉంటారు. అలా నశించటం దేవునికి ఇష్టం కాదు. 2016 2026 సంవత్సరంలో ప్రవేశించుచుండగానే, ప్రవేశించగానే దేవుని యొక్క కార్యాలను వివరించు. దేవుడు నీకు ఇచ్చిన విడుదల, దయ్యాల నుండి నీకు విడుదల ఇచ్చాడు, చెప్పు స్తోత్రాలు. సంతానం, పిల్లల్ని ఇచ్చాడు, స్వస్థతనిచ్చాడు, రక్షణ ఇచ్చాడు. ఇంకా ఆయన నామములో నీకు అనేక మేలులు ఉపకారం చేశాను. కృతజ్ఞత కానుకలు చెల్లిస్తూ ఆయనను మహిమపరచు, ఆయనను ఘనపరచు. అలాది నిజంగా న్యూ ఇయర్ అంటే న్యూ ఇయర్, అది కొత్త సంవత్సరం అంటే ఇలా చేస్తే నీకు ఆశీర్వాదం. ఇలా కాకుండా నీ సొంత అభిప్రాయాలతో స్నేహితులు మాటలని, వాళ్ళ మాటలని, నీళ్ళు మాటలని ఎవరైనా దేవుని కోపం రేపి దేవుని గుర్తు గురి కావద్దని నేను ముందుగానే ఈ ప్రసంగాన్ని మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందిస్తున్నాను. కనుక అందరూ తెలుసుకుని నూతన సంవత్సరం ప్రవేశించుకునే దేవుని గొప్ప కార్యాలు వివరించు. దేవుడు తన కృపా విస్తరింపజేసి ఇంకా అనేక నూతన సంవత్సరాలు జరుపుకునేలాగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, ఈ సందేశం ప్రతి ఒక్కరిని ఆశీర్వదించునుగాక. మీ అందరికీ happy happy new year. God bless you all.